పత్తి సాగులో వినూత్న విప్లవం, హైడెన్సిటీ విధానం. ఎకరాకు ఇరవై ఐదు వేల నుండి నలభై ఐదు వేల మొక్కలతో అధిక దిగుబడి. పత్తి సాగులో వినూత్న వరవడికి నాంది పలుకుతోంది హైడెన్సిటీ విధానం. ఎకరాకు ఏడు వేల మొక్కలు ఉండే చోట ఇరవై ఆరు వేల నుండి నలభై నాలుగు వేల మొక్కలు వస్తాయి. మొక్కల్లో వచ్చే కాయల సంఖ్య తగ్గినప్పటికీ అధిక మొక్కల సాంద్రత వల్ల చెట్టుకు పది కాయలు వచ్చినా అధిక దిగుబడి వస్తుందని ఖమ్మం జిల్లా శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. పత్తిలో అధిక సాంద్ర విధానం గురించి రైతులకు అవగాహన కల్పించేందుకు ఇటీవల రఘునాథపాలెం గ్రామంలో క్షేత్ర ప్రదర్శన నిర్వహించారు. రైతుకు శ్రమ ఖర్చును తగ్గించేందుకు న్యూమాటిక్ యంత్రంతో పత్తి విత్తే విధానాన్ని ప్రదర్శించారు. తేలిక నేలలు, ఎర్ర నేలల్లో హైడెన్సిటీ విధానం రైతుకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందని ఖమ్మం జిల్లా వైరా కృషి విజ్ఞాన కేంద్రం programme coordinator doctor J Hemanth Kumar రైతాంగానికి తెలియజేస్తున్నారు.
పత్తి చూసుకున్నట్టయితే ప్రధానంగా నలభై ఒక్క అంగుళాలు ఇంటూ నలభై ఒక్క అంగుళాలు కానివ్వండి, లేదా నలభై రెండు అంగుళాలు ఇంటూ నలభై రెండు అంగుళాలు అంటే నూట ఐదు సెంటీమీటర్లు ఇంటూ నూట ఐదు సెంటీమీటర్ల దూరంలో సాగు చేయటం అనేది సాధారణంగా మనం గమనిస్తూ ఉన్నాము. ఈ పరిస్థితుల్లో చూసుకున్నట్టయితే ముఖ్యంగా ముప్పై ఆరు వందల నుంచి ముప్పై ఏడు వందల వరకు పత్తి మొక్కలు మనం ఎకరంలో సాగు చేయడం అనేది సాధారణంగా జరుగుతూ ఉంది. బీటీ పత్తి పెరుగుదల కొంతవరకు తక్కువగా ఉంటున్నటువంటి పరిస్థితుల్లో కానీ చూసుకున్నట్టయితే ముఖ్యంగా తొంభై ఇంటూ అరవై సెంటీమీటర్ల దూరంలో మనం పత్తిని సాగు చేసినట్టయితే ఐదు వేల ఐదు వందల యాభై ఐదు మొక్కలు, అదే రకంగా నూట ఇరవై ఇంటూ అరవై సెంటీమీటర్ల దూరంలో కనుక పత్తిని విత్తినట్టయితే ఏడు వేల నాలుగు వందల ఏడు మొక్కల వరకు మనం నాటడం అనేది జరిగింది. ఈ తక్కువ సంఖ్యలో మొక్కలు నాటినటువంటి పరిస్థితుల్లో కానీ చూసుకున్నట్టయితే ప్రస్తుతం ఉన్నటువంటి హైబ్రిడ్స్ అంటే ముఖ్యంగా గుబురుగా పెరగటం, దాంతోపాటు కా పంటకాలం ఎక్కువగా ఉండటం, అదే రకంగా గులాబీ రంగు పురుగు యొక్క ఉధృతి కూడా ఎక్కువగా ఉండటం ద్వారా మనకి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ యాజమాన్యం మీద పెట్టేటువంటి ఖర్చు చాలా వరకు పెరుగుతున్నట్టుగా మనం గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి గమనించడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మొక్కల యొక్క సాంద్రతను కనుక పెంచి ఎకరానికి కనుక దిగుబడి ఎక్కువగా సాధించాలన్న పరిస్థితుల్లో ఈ యొక్క అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు చేయటం అనేది మనం ఎక్కువగా గమనిస్తూ ఉన్నాము. ఈ విత్తనం మోతాదు అనేది ఒకసారి జాగ్రత్తగా చూసుకోవాలి. మనము పెట్టేటటువంటి అచ్చును బట్టి ఈ యొక్క విత్తనం అనేది మనం ఎంచుకోవాలి. కాబట్టి సాధారణంగా అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేసేటువంటి పరిస్థితుల్లో కానీ చూసుకున్నట్టయితే ఎకరానికి మనం చూసుకున్నట్టయితే సుమారుగా రెండున్నర కేజీల వరకు విత్తనం అవసరం అవుతుంది. సో ఈ పరిస్థితుల్లో కానీ చూసుకున్నట్టయితే ముఖ్యంగా తొంభై ఇంటూ పదిహేను సెంటీమీటర్ల దూరంలో కనుక మనం ఎత్తుకున్నట్టయితే ఎకరానికి ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై మొక్కలు, అదే రకంగా ఎనభై ఇంటూ ఇరవై సెంటీమీటర్ల దూరంలో కనుక మనం పత్తిని విత్తుకున్నట్టయితే ఇరవై ఐదు వేల మొక్కల వరకు ఉండేదానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. అదే రకంగా వరుసల మధ్య దూరం డెబ్బై సెంటీమీటర్లు, మొక్కల మధ్య దూరం ఇరవై సెంటీమీటర్ల ఎడంలో కనుక విత్తుకున్నట్టయితే మనకి ఇరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు మొక్కలు. అదే రకంగా కొన్ని ప్రాంతాలు కనుక చూసుకున్నట్టయితే వరుసల మధ్య దూరం తొంభై సెంటీమీటర్లు, మొక్కల మధ్య దూరం పది సెంటీమీటర్ల దూరంలో ఉంచినట్టే ఉంచి సాగు చేసుకున్నట్టయితే ఎకరానికి సుమారుగా నలభై నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు మొక్కలు రావటం వల్ల సుస్థిరమైన దిగుబడులు సాధించేదానికి వీలుంటుంది. ముఖ్యంగా ఈ అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు చేసేటువంటి పరిస్థితులు కనుక చూసుకున్నట్టయితే పత్తి సాగుకు అనువైన రకాలు ఏ రకంగా ఉండాలనేది మనం ఒకసారి ఉపయోగి చూసుకున్నట్టయితే సాగులో ఉపయోగించేటువంటి వంగడాలు అంటే ముఖ్యంగా హైబ్రిడ్స్ కానీ సూటి రకాలు కానీ గుబురుగా పెరగకుండా ఉండాలి. మొక్కల యొక్క ఎత్తు అనేది వంద సెంటీమీటర్ల లోపు ఉన్నట్టయితే ఈ యొక్క ఈ పద్ధతికి బాగా అనుకూలంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ప్రతి మొక్కకి కూడా పది నుంచి పదిహేను కాయలుండి కాయ బరువు కనుక నాలుగు నుంచి ఐదు గ్రాములు ఉన్నట్టయితే ఎకరానికి పది నుంచి పదిహేను క్వింటాల వరకు దిగుబడి సునాయాసంగా సాధించేదానికి అవకాశం ఉంటుంది. మొక్కలోని కాయలన్నీ కూడా ఒకేసారి పరిపక్వతకు రావాలి. మనం పత్తి అంతా కూడా ఒకేసారి తీయడానికి ముఖ్యంగా యంత్రాలతో కోతకి అనువుగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. హైబ్రిడ్స్ కానీ వంగడాలు కానీ చూసుకున్నట్టయితే కొంతవరకు చీడపీడలు తట్టుకునేటువంటి సామర్థ్యం కలిగి ఉన్నట్టయితే వాటి మీద పెట్టేటువంటి ఖర్చును కూడా కొంతవరకు తగ్గించేదానికి అవకాశం ఉంటుంది. నూట నలభై నుంచి నూట యాభై రోజుల్లో పూర్తయ్యేటట్టుకున్నట్టయితే ఈ పద్ధతికి బాగా అనుకూలంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. మాన్యువల్గా అంటే మనుషుల ద్వారా విత్తుకోవచ్చు. అదే రకంగా న్యూమాటిక్ ప్లాంట్ను ఉపయోగించి కూడా మనం విత్తుకునేదానికి అవకాశం ఉంటుంది.
ఈ నూమాటిక్ యంత్రం సహాయంతో ఒకేసారి నాలుగు వరుసల్లో విత్తనాన్ని సులభంగా విత్తుకోవచ్చు. రైతుకు శ్రమ, ఖర్చు తగ్గటంతో పాటు క్రమబద్ధంగా విత్తటం వల్ల మొక్కల సాంద్రత నియమానుసారంగా ఉంటుందని డాక్టర్ జె హేమంత్ కుమార్ తెలిపారు.
ఈ మధ్యకాలంలో కానీ చూసుకున్నట్టయితే ఈ కూలీల మీద పెట్టేటువంటి ఖర్చును కొంతవరకు తగ్గించాలనే ఉద్దేశంతో సో ముఖ్యంగా న్యూమాటిక్ ప్లాంటర్స్ అనేవి అందుబాటులోకి వచ్చాయి. కాబట్టి ఈ న్యూమాటిక్ ప్లాంటర్తో విత్తనం విత్తినప్పుడు భూమిలో సమానమైనటువంటి లోతులో పడటం, మొలక శాతం బాగా రావటం, తద్వారా మొక్కలు మనం ఇచ్చినటువంటి గింజలన్నీ కూడా పాలు పోకుండా మొలచడం ద్వారా గింజలను కూడా చాలా వరకు ఆదా చేసుకునే దానికి వీలుంటుంది. ఈ యొక్క వరుసల మధ్య దూరం, అదే రకంగా మొక్కల మధ్య దూరం కూడా మనం అనుకున్నట్టుగా పెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఈ న్యూమాటిక్ ప్లాంటర్ ద్వారా విత్తనాలు అదే రకంగా ఎరువుల్ని కూడా ఒకేసారి మనం వేయటం వల్ల తర్వాత ఎరువుల మీద వేసేటటువంటి ఖర్చును కూడా చాలా వరకు తగ్గించేదానికి అవకాశం ఉంటుంది. Fifty five H P tractor double clutch ఉన్నటువంటి ట్రాక్టర్స్ కనుక ఎంచుకొని మనము ఈ న్యూమాటిక్ ప్లాంటర్ ద్వారా మనం విత్తుకున్నట్టయితే విత్తనాలు సరైన సమయంలో మనం తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కూలీల కొరతను కూడా చాలా వరకు అధిగమించేదానికి అవకాశం ఉంటుంది. ఈ అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు అనేది మనం చూసుకున్నట్టయితే తేలిక నేలలు, అదే రకంగా ఎర్ర నేలల్లో ఇది ముఖ్యం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా మొక్కల యొక్క శాఖీయ పెరుగుదల అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతిలో కనుక మొక్కల్ని పెంచుకొని కనుక విత్తుకున్నట్టయితే దిగుబడులు మనకు ముఖ్యంగా చూసుకున్నట్టయితే పది నుంచి పదిహేను క్వింటాల వరకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. హైబ్రిడ్ రకాలు విత్తినటువంటి పరిస్థితుల్లో కనుక చూసుకున్నట్టయితే యాభై కిలోల డిఏపి లేకపోయినట్టయితే నూట యాభై కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ విత్తేటప్పుడు వేయాలి. పైపాటుగా చూసుకున్నట్టయితే విత్తిన ఇరవై రోజులప్పుడు, నలభై రోజుల దశలో, అదే రకంగా అరవై రోజులు, అదే రకంగా ఎనభై రోజుల దశలో ఇరవై ఐదు కిలోల యూరియా, పది కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్తో కలిపి నాలుగు సార్లు మొక్కలకు అందించినట్టయితే ఈ యొక్క మొక్కల యొక్క పెరుగుదల బాగా ఉండి తద్వారా పంట యొక్క దిగుబడి కూడా బాగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పంట శాఖీయ దశ పెరుగుదల నియంత్రి నియంత్రణకు పత్తిలో మనం కొన్ని రకాలైనటువంటి మందులు వాడవలసి ఉంటుంది. ముఖ్యంగా పత్తి పంట యొక్క శాఖీయ దశ పెరుగుదల నియంత్రించేటటువంటి మందుని ముఖ్యంగా విత్తినటువంటి నలభై ఐదు రోజుల దశలో ఒకసారి, అదే రకంగా అరవై నుంచి డెబ్బై రోజుల దశలో మరొకసారి, అంటే ముఖ్యంగా మెపిక్వాట్ క్లోరైడ్ అనేది ఒక మిల్లీలీటరు లీటర్ నీటి కలిపి కనుక పిచికారీ చేసినట్టయితే ఈ యొక్క మొక్కల యొక్క శాఖీయ పెరుగుదల నియంత్రించబడి మొక్కలు గుబురుగా పెరగదు కాబట్టి కాయ బరువు చాలా వరకు పెరగటానికి అవకాశం ఉంటుంది. యాజమాన్య పద్ధతులు ఏదైతే ఉన్నాయో కలుపు యాజమాన్యం కానీ, రసం పీల్చే పురుగులు, అదే రకంగా లద్దె పురుగుల యాజమాన్య విషయంకి వచ్చినట్టయితే సాధారణ బీటీ పత్తికి ఏ రకమైనటువంటి యాజమాన్య పద్ధతులు మనం చేపడతామో అదే యాజమాన్య పద్ధతులు చేపట్టడం ద్వారా ఈ యొక్క అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేసినటువంటి పత్తి నుంచి కూడా మంచి దిగుబడి సాధించవచ్చు. ఉన్నటువంటి లాభాలు మనం చూసుకున్నట్టయితే పంట ముందుగా కోతకు రావడం వల్ల మనం చూసుకుని చేతికి వస్తుంది, మార్కెట్లో మంచి ధర పడిగేదానికి ఛాన్స్ ఉంటుంది. సో దాంతోపాటు గులాబీ రంగు పురుగుని కొంతవరకు తట్టుకొని తద్వారా రైతుకి అదనపు ఆదాయం లభించేదానికి కూడా అవకాశం ఉంటుంది. రెండో పంట సాగుకు అనుకూలంగా ఉంటుంది. పెసర, మినుము, అపరాల పంటలు సాగు చేసినట్టయితే నేలంతా కూడా సారవంతం అవటం, తద్వారా తర్వాత విత్తే పంటకు ఎరువుల మోతాదు కొంతవరకు తగ్గించేదానికి కూడా అవకాశం ఉంటుంది. తద్వారా రెండు పంటల మీద వచ్చేటటువంటి ఆదాయం కూడా మనం పెంచుకొని తద్వారా సుస్థిరమైనటువంటి దిగుబడులు సాధించేదానికి వీలుంటుంది. పత్తిని మరలా యంత్రాలతో తీయడానికి కనుక యంత్రాలు అందుబాటులోకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అధిక సాంద్రత పద్ధతి సాగు రైతులకి చాలా వరకు లాభంగా ఉండటం అనేది ఒక ముఖ్యమైనటువంటి అంశంగా మనం గుర్తించాలి.
తేలిక నేలలు, ఎర్ర నేలల్లో పత్తి సాగు చేసే రైతాంగానికి ఈ అధిక సాంద్ర విధానం ఒక వరంగా చెప్పుకోవచ్చు. డెబ్బై నుండి ఎనభై రోజుల్లోనే పత్తి చెట్టుకు పది నుండి పదిహేను కాయలు వస్తాయి కనుక ఆ తర్వాత పంట పెరుగుదల కోసం రైతు కృషి చేయాల్సిన పనిలేదు. ఒకేసారి పత్తి తీతకు వస్తుందని కనుక కూలీల కొరతను అధిగమించి తక్కువ ఖర్చుతో పంట పూర్తి చేయవచ్చు. ఈ విధానం ఇప్పటికే కొంతమంది రైతులు ఆచరిస్తున్నా అంతగా ప్రాచుర్యంలో లేదు. మీరు కూడా ప్రయత్నించి చూడండి మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.